ఏపీలో ఇంకా నోటిఫికేషన్ కూడా వెలువడకముందే ఎక్కడ చూసినా ఎన్నికల సందడి కనిపిస్తోంది. ప్రచారంలో అన్ని ప్రధాన పార్టీలు కూడా నిమగ్నమైనప్పటికీ ప్రతిపక్షాల హోరు మాత్రమే కనిపిస్తోంది. సీఎం జగన్ ఒంటరిగా ప్రచారం చేసుకోలేక, ఎవరి తోడు లేక చేతులెత్తేశారని వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మరోవైపు టీడీపీ అధినేత చంద్రబాబు రా కదలిరా సభలు నిర్వహిస్తుండగా నారా లోకేష్ శంఖారావం పేరుతో ఉత్తరాంధ్రలోని అన్ని నియోజకవర్గాల్లో పర్యటించారు. ఇక చంద్రబాబు సతీమణి భువనేశ్వరి రాష్ట్ర వ్యాప్తంగా నిజం గెలవాలి యాత్రలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో టీడీపీ ఎన్నికల ప్రచారంలో ముందంజలో ఉంది. రాష్ట్రాన్ని నాలుగు వైపుల నుంచి కమ్ముకుని ప్రచారం చేయడానికి టీడీపీ జనసేన కూటమికి అవసరమైన స్టార్ క్యాంపెయినర్లున్నారు. చంద్రబాబు, నారా లోకేష్ తో పాటు జనసేన వైపు నుండి క్రౌడ్ పుల్లర్ పవన్ కళ్యాణ్ ఎలాగూ ఉన్నారు. ఈ ముగ్గురు రాష్ట్రం మూడు దిక్కుల ప్రచారం చేస్తే అధికార పార్టీ ప్రచారం తేలిపోతోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ కోసం, జనసేన కోసం సినీ తారలు తరలివస్తారు. వీరి ప్రచారంతో రాష్ట్రం మొత్తం టీడీపీ జనసేన కూటమి కనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ బీజేపీ కూటమిలోకి వస్తే ప్రధానమంత్రి కూడా ప్రచారానికి వస్తారు. అదే అధికార పార్టీ విషయానికి వస్తే 2-3 వారాలకు ఒక సిద్ధం సభ పెడుతున్న వైఎస్ఆర్సీపీ మధ్యలో ఏర్పడే గ్యాప్లో ప్రచారానికి విరామమిస్తోంది. బటన్ నొక్కే సభలు కూడా వరుసగా వాయిదా పడుతున్నాయి. అదే సమయంలో వైసీపీ కోసం ప్రచారం చేసే నేతలు కూడా ఎవ్వరూ లేరు. సీఎం జగన్ ఒక్కరే పూర్తిగా ప్రచార బాధ్యతల్ని మోయాల్సి ఉంది. ఓవైపు అధికార విధులు, మరోవైపు టికెట్ల కసరత్తు, మరోవైపు ఎన్నికల వ్యూహాలు, ప్రచారం, ఇలా మొత్తం జగన్ ఒక్కరే చూసుకోవాల్సి వస్తుంది. గతంలో జగన్ తరపున ప్రచారం చేసేందుకు షర్మిలతో పాటు వైఎస్ విజయమ్మ కూడా ఉండేవారు. ఈసారి వారు కూడా లేరు. ఈ కారణంగా ప్రచార భారం అంతా జగన్ ఒక్కరే మోయాల్సి వస్తుంది. దీంతో ఈ ప్రభావం వైసీపీ ఎన్నికల ప్రచారంపై కనిపిస్తోంది. వైసీపీ రాప్తాడు సిద్ధం సభ తర్వాత మొత్తం సైలెంట్ అయిపోయింది. మరోవైపు వైసీపీ ఇంకా అభ్యర్థుల జాబితా ప్రకటించాల్సి ఉంది. ఇప్పుడు జాబితా ప్రకటించిన తర్వాత వచ్చే తలనొప్పులను కవర్ చేసుకుంటూ ఎన్నికల ప్రచారం చేయడం అంత తేలిక కాదు. ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువగా ఉందని ప్రచారం జరుగుతున్న సమయంలో ప్రచారంలో వెనుకబడి పరిస్థితి మరింతగా దిగజారిపోయే ప్రమాదం ఉంది. ఈ పరిస్థితిని సీఎం జగన్ ఎలా అధిగమిస్తారో చూడాల్సి ఉంది.